నాణ్యమైన భద్రతతో కూడిన కరెంటు ఇచ్చే విధంగా రాబోయే రోజుల్లో రాష్ట్రంలోని ప్రజాప్రభుత్వం విద్యుత్ శాఖలో సమూలమైన సంస్కరణలు తీసుకొస్తుందని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తెలిపారు. మునుగోడు నియోజకవర్గాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని సంస్కరణల అమలును మునుగోడు నియోజకవర్గం నుండి మొదలు పెట్టాలని కోరారు. మునుగోడు నియోజకవర్గంలోని విద్యుత్ సమస్యల పరిష్కారం, కొత్త పనుల మంజూరుపై టీజీఎస్పీడీసీఎల్ సీఎండీ ముషారఫ్ అలీతో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సమావేశమై సమీక్షించారు. అదనపు ట్రాన్స్ఫార్మర్ల కేటాయింపు, అదనపు సబ్స్టేషన్ల నిర్మాణం, లూజ్ లైన్ల సమస్యలు, గృహాలు, ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలపై ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ వైర్ల తొలగింపు వంటి సమస్యలను సీఎండీ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించాలని కోరారు. దీనిపై స్పందించిన సీఎండీ ముషారఫ్ ఆయా సమస్యలను వెంటనే పరిష్కరించాలని నల్గొండ, యాదాద్రి జిల్లాల విద్యుత్ అధికారులను ఆదేశించారు. మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న విద్యుత్ సమస్యలను పరిష్కరించడానికి 34 కోట్ల రూపాయలు అవసరమవుతాయని, ఆ నిధులను మంజూరు చేయాలని సీఎండీకి వినతిపత్రం అందజేశారు. కొందరు అధికారులు విధుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, వేధించి ప్రజల నుండి డబ్బులు వసూలు చేస్తున్నారని, దీనివల్ల ప్రజాప్రతినిధులుగా తమకు, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని అన్నారు. అవినీతికి పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకుని వ్యవస్థను చక్కదిద్దాలని కోరారు. వ్యవసాయ కనెక్షన్లకు ఏబీ స్విచ్లు మొత్తం పెంచుతామని, మే నుండి జూన్ మధ్యలో ఏబీ స్విచ్లను రిపేర్ చేయాలని సంబంధిత అధికారులను సీఎండీ ముషారఫ్ ఆదేశించారు. సమావేశంలో నల్గొండ, యాదాద్రి జిల్లాల విద్యుత్ శాఖ అధికారులు, మునుగోడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు ఉన్నారు.